సూపర్ సిక్స్ పథకాలతో రాష్ట్ర ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఒక నయవంచకుడని యువజన విభాగం అధికార ప్రతినిధి మారుతి నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో మారుతి నాయుడు మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాల్లో ఒక్క పథకమైనా అమలు చేసిన పాపాన పోలేదని, రాష్ట్ర ప్రజలు చంద్రబాబుని నమ్మే పరిస్థితులు లేరని మారుతి నాయుడు అన్నారు. రేపు జరగబోయే వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మారుతి నాయుడు కోరారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ఆధ్వర్యంలో పెట్టిన ఈ ప్రెస్ మీట్కి వచ్చిన మీడియా మిత్రులకు నమస్కారం. ముందుగా కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది అవుతున్నా కూడా ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా ఇంతవరకు నెరవేర్చని నీచుడు చంద్రబాబు నాయుడు. ఎన్నికల ముందు చాలా వాగ్దానాలు చేశావు. నేను వచ్చే సంపద సృష్టిస్తాను, సంపద సృష్టికర్త నేనే, కృష్ణదేవరాయల పాలన చూపిస్తాయి ఆంధ్ర రాష్ట్రం అని చెప్పి నానా తప్పుడు కుతలు కూసి అధికారం చేపట్టావు. జనాలు కూడా తెలుసుకోలేని మూర్ఖులు పాపం నీ మాటలు నమ్మి మోసపోయారు. ఆ రోజు దివంగత నేత ఎన్టీఆర్ గారే చెప్పాడు, నాలుడు నయవంచకుడు ఆయన నమ్మద్దండి అని చెప్పి. అయినా పాపం తెలుసుకోలేని తిక్క జనాలు ఓట్లేసి నేను గెలిపించడం జరిగింది. హామీలంటే డబ్బులు లేవంటావు. నీ కొడుకు నువ్వు హెలికాప్టర్లు కొనడానికి డబ్బులు వచ్చాయి. నీ అధికార పార్టీలో ఎమ్మెల్యేలు అక్రమంగా సంపాదించడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? వాటన్నిటికీ లేని ఇబ్బంది పథకాలకు అమలు చేయాలంటే నీకు డబ్బులు లేవంటావు నువ్వు. ప్రజలంతా చీదరించుకుంటున్నారు నిన్ను. మంచి పాలన అందిస్తావని చెప్పి ప్రజలు నిన్ను నమ్మి ఓటేస్తే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుల మీద అక్రమ కేసులు బనాయించి కార్యకర్తలను ఊచికోత కోసి నీ రెడ్ బుక్ రాజ్యాంగంతో పోలీసులను ఉద్యోగ కలిపి ఈరోజు కార్యకర్తలందరినీ లోపల వేసి చాలా ఇబ్బందులు పడుతున్నావు ఈరోజు నువ్వు. నీకు ఎందుకైనా నీకు పాలన ఇచ్చిండేది ప్రజలు? ఇప్పటికే మరోసారి ఒకటే చెప్తున్నాం, ఏవైతే హామీలు ఇచ్చావో సూపర్ సిక్స్ హామీలు అని ఏవైతే చెప్పావో అవన్నీ నెరవేర్చు. లేకోకుంటే నిన్ను అస్సాం పంపించడానికి కూడా రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు రోజు తలపెట్టిన నయవంచన ప్రోగ్రాంకి యువజన విభాగం అంతా తరలి వచ్చి దద్దరిల్లిపోయేలా చేయాలి. ఆ ప్రోగ్రాంకు చంద్రబాబు గుండెల్లో వణుకుట్టాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. మారుతి నాయుడు, యువజన విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.